రైట్ ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. YCP MLA jyothula chanti babu టీడీపీలో చేరికపై జ్యోతుల నెహ్రూ క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు పార్టీ నేతలతో జ్యోతుల నెహ్రూ అంతర్గత సమావేశం నిర్వహించారు. జనవరి ఆరున పార్టీలో చేరేందుకు చంద్రబాబు సమయం ఇచ్చినట్లుగా జ్యోతుల నెహ్రూ తెలిపారు. ఇక యాభై బస్సుల్లో మంగళగిరికి వెళ్లేలా ప్లాన్ చేసుకోవాలని జ్యోతుల చంటిబాబు వర్గానికి నెహ్రూ సూచించినట్లు పేర్కొన్నారు.
దగ్గర జాయినింగ్ ఫలానా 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 వాళ్ళు వాళ్ళందరూ నీతో మాట్లాడుతారు, మీ వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. బహుశా నేను ఆరో తారీఖు టైం కేటాయించగలను. ఆ టైంకి మీ దగ్గర ఉన్న సామాజిక అక్కడ జాయిన్ అయ్యే సామాజిక కార్యకర్త దగ్గర నుంచి పెద్ద నాయకుడి దాకా ఉన్న వాళ్ళందరూ మినిమం యాభై బస్సులు పెట్టకుండా బయలుదేరి, నేను మళ్ళీ ఇది మీకు రెండు రోజుల్లో టైం ఇస్తాను, ఆరు ఫిక్సా కాదా ఏ వేరే టైం అన్నది. ఆ టైంకి జాయినింగ్ అన్నదాన్ని మన పార్టీ ఆఫీసులో.
jyothula chanti babu టీడీపీలో చేరికపై జ్యోతుల నెహ్రూ క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు పార్టీ నేతలతో జ్యోతుల నెహ్రూ అంతర్గత సమావేశం నిర్వహించారు. జనవరి ఆరున పార్టీలో చేరేందుకు చంద్రబాబు సమయం ఇచ్చినట్లుగా జ్యోతుల నెహ్రూ తెలిపారు. ఇక యాభై బస్సుల్లో మంగళగిరికి వెళ్లేలా ప్లాన్ చేసుకోవాలని జ్యోతుల చంటిబాబు వర్గానికి నెహ్రూ సూచించినట్లు పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్, డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జ్యోతుల చంటిబాబుకు సీఎం జగన్ టికెట్ లేదని చెప్పి కన్ఫర్మ్ చేయడంతో jaggampeta నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జ్యోతుల చంటిబాబు పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా ఇప్పటికే తెలుస్తుంది. మనం చూస్తున్న విజువల్స్ లో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జ్యోతుల నెహ్రూ ఇవాళ jaggampeta నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. jyothula chantibabu వస్తున్నటువంటి అంశంలో అట్టహాసంగా ఈ కార్యక్రమం జరగాలి. జనవరి ఆరో ఆరో తారీఖున చంద్రబాబుతో మాట్లాడుతున్నటువంటి క్రమంలో చంద్రబాబు ఆరో ఆ తారీఖున సమయం ఇస్తానని కేటాయించారు. అది ఉదయం ఇస్తారా, మధ్యాహ్నం ఇస్తారా, సాయంత్రం ఇస్తారా అని తెలియదు కానీ ఆ రోజు మాత్రం సమయం కేటాయించారు. కాబట్టి శ్రేణులు సిద్ధంగా ఉండాలని చెప్పి జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. దాదాపు యాభై బస్సుల్లో అట్టహాసంగా మంగళగిరికి వెళ్ళాలి, ఎందుకంటే పార్టీకి నూతన ఉత్సాహం తెచ్చే తెచ్చే విధంగా ఈ కార్యక్రమం జరగాలని చెప్పి జ్యోతుల నెహ్రూ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎన్నికలకు ఇంకా రెండు మూడు నెలలే ఉన్నటువంటి సందర్భంలో ఈ భారీ స్థాయిలో బస్సులు ఏర్పాటు చేసి హడావిడి చేస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం కనిపిస్తుంది, వైసీపీకి మైనస్ అవుతుందని చెప్పి జ్యోతుల నెహ్రూ చెప్తున్నటువంటి సందర్భం. గతంలో తాను వైసీపీలో ముఖ్య నాయకుడిగా సెకండ్ అంటే వైసీపీలో భారీ స్థాయిలో సెకండ్ నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి నాకు కూడా అదే విధంగా టికెట్ లేకుండా లేదని చెప్పడంతోనే నేను మనస్తాపం చెంది తెలుగుదేశం పార్టీకి వచ్చాను. అప్పటి నుంచి నేను తెలుగుదేశం పార్టీకి క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు jyothula chantibabu తన బంధుత్వం కూడా ఇదే క్రమంలో అదే అట్టహాసంగా ఇక్కడ పార్టీలు పొజిషన్లు ముఖ్యం కాదు, ఖచ్చితంగా చంటిబాబును అట్టహాసంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించే విధంగా క్యాడర్ సమాయత్తం అవ్వాలని చెప్పి జ్యోతుల నెహ్రూ చెప్పడంతో jyothula chantibabu తెలుగుదేశం పార్టీ యొక్క జాయినింగ్ అనేది కన్ఫర్మేషన్ అయ్యింది. ఈ jyothula chantibabu వర్గం అయితే తెలుగుదేశం పార్టీలో టికెట్ లేదని చెప్పి అధిష్టానం చెప్పినా కూడా మరొక చోట నియోజకవర్గంలో టికెట్ కేటాయించాలని jyothula chantibabu చెప్తున్నారు. అయితే ఇదే క్రమంలో పొజిషన్ బట్టి ఒకవేళ టికెట్ కేటాయించకపోయినా అధికారంలోకి వస్తే నామినేటెడ్ పోస్టులన్నీ ఏదో ఒకటి ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడంతో ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి jyothula chantibabu తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు ప్రస్తుతం సిద్ధమయ్యారు. జనవరి ఆరో తారీఖున అధికారికంగా ఇది జరగబోతున్నట్లుగా పార్టీ సీనియర్ నేత జ్యోతుల నెహ్రూనే పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఇవాళ జరిగినటువంటి సమావేశంలో చెప్పినటువంటి situation. Pawan.
Right, thank you Ganesh.